ఒప్పుకున్నారు. ఇప్పుడు బెత్లెహేముకి వీళ్ళు వెళ్ళాలంటే ఏం విడిచిపెట్టాలి? గొర్రెలను విడిచిపెట్టాలి. విడిచిపెట్టకపోతే యేసును నువ్వు చూడలేవు. చప్పట్లు కొట్టండి. ఏదో ఒకటి విడిచిపెట్టాలి. జక్కయ్యతో అన్నాడు ప్రభు, జక్కయ్య కమ్ డౌన్ క్విక్లీ, త్వరగా దిగు. చెట్టే కావాలనుకుని జక్కయ్య అనుకుంటే యేసయ్యను చూచేవాడే. అబ్రహమా come out from your country, నీ దేశమును విడిచిపెట్టరా. దేశమే కావాలనుకుంటే అబ్రహాము దేవుణ్ణి చూచేవాడు కాదు. జాలర్లారా, మీ వలలు విడిచిపెట్టండి, చేపలు విడిచిపెట్టండి, పడవలు విడిచిపెట్టండి, వచ్చి నన్ను వెంబడించండి. చేపలే కావాలి, పడవలే కావాలనుకుంటే అపోస్తులు అయ్యేవారు కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ క్రిస్మస్ పర్వదినమున నేను మీతో ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. దేవునికి వ్యతిరేకమైన కార్యములు ఏమైనా ఉంటే వాటిని విడిచిపెడదాం. ఈ రోజుల్లో క్రిస్మస్ పండుగ అయినా మరే పండుగ అయినా ఎలా ఉంటుందంటే, చెడు అలవాట్లు చెడు అలవాట్లు కానీ ఉంచుకుంటున్నారు, పండగ చేస్తున్నారు. ఒకవేళ దేవునికి వ్యతిరేకమైన చెడు అలవాట్లుంటే అది సిగరెట్లు కావచ్చు, త్రాగుడు కావచ్చు, కైనీ ప్యాకెట్ కావచ్చు, ఈ పెదం కింద పెట్టేది కావచ్చు, ఏదైనా what ever it may be, దానిని మనం ఏం చేయాలండి? విడిచిపెట్టాలి. విడిచిపెట్టకపోతే రక్షకుడిని నువ్వు చూడలేవు. సరిగదా పరలోకం కూడా నువ్వు వెళ్ళవు. ఈ క్రిస్మస్ పర్వదినమున దేవుడు మనకు నేర్పిస్తున్న వాక్యం ఏమిటంటే, మొదటి మాట, నీవు వెళ్ళి యేసుని గురించి ఇతరులకు చెప్పాలి. ఏం చేయాలండి? ఎరా యేసయ్య గురించి ఇతరులకి, యేసయ్య గురించి ఇతరులకి చెప్పాలి. వారు విన్నా చెప్పాలి, వినకపోయినా చెప్పాలి. ఎందుకంటే యేసయ్య అన్నాడు, సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడునని మీరు యేసయ్య చెప్పాడు. కాబట్టి ప్రతి క్రైస్తవుడు సువార్తను భారముగా తీసుకోవాలి. అందుకనే మన సంఘ బిడ్డలు ఒక్కొక్కడు ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు కూడా ఖర్చు పెట్టి మీటింగ్స్ పెట్టేవాళ్ళు ఉన్నారు. అంత ఖర్చు ప్రతి మీటింగ్కి నేను పెట్టుకున్న వల్ల వద్దా? అవ్వదు. ఈ సంఘము ఈ సువార్త పనిలో భారము తీసుకున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సువార్త ప్రకటించు వారి పాదములు పర్వతముల మీద సుందరములై ఉన్నవి. మీ పాద ధూళికి కూడా యేసయ్య విలువిస్తాడు. సువార్త కొరకు నిలబడితే దేనికి విలువిస్తాడండి? పాద ధూళికి. అందుకని వారు ఏం చేశారంటే పొలములో గొర్రెలను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళారమ్మా?